నరసరావుపేట బస్టాండ్లో ఆక్రమణలు తొలగించండి. ఆర్టీసీ ఆర్ఎం, ఆర్టీసీ డీఎంతో కలిసి సదుపాయాలను పరిశీలించిన ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు. ప్రయాణాల నిమిత్తం బస్టాండుకు వచ్చే ప్రజలకు సదుపాయాలు కల్పించడంలో నిర్లక్ష్యం వహిస్తే సహించబోనని నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు అన్నారు. ఆర్టీసీ బస్టాండులో సదుపాయాలను ఆర్టీసీ ఆర్ఎం, ఆర్టీసీ డీఎంతో కలిసి పరిశీలించారు. గత ప్రభుత్వంలో ఆక్రమణకు గురైన స్థలాలను చిన్నాభిన్నంగా ఉన్న ఆర్టీసీ బస్టాండ్ను చూసి అసహనం వ్యక్తం చేశారు. ప్రయాణ బడకల బడలికతో వచ్చిన ప్రజలు బస్టాండుకు చేరుకోగానే ప్రశాంతంగా కనిపించాలి గాని అవస్థల మయమై కనిపించకూడదని తెలిపారు. తక్షణమే ఆక్రమణలను తొలగించి ప్రయాణికులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని అధికారులను ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవిందబాబు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్, ఆర్టీసీ అధికారులు, టీడీపీ శ్రేణులు పాల్గొన్నారు.